హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జరిగిన బీజేపీ పాలిత రాష్ట్రమైన బీహార్ అసెంబ్లీ నియోజకవర్గంలో నితీష్ కుమార్ హవా కొనసాగడం జరిగింది. ఎన్డీఏ కూటమికి ఏకంగా రెండు వందల నాలుగు సీట్లు రాగా మహాగఠబంధన్ కూటమికి ముప్పై రెండు సీట్లు మాత్రమే రావడం జరిగింది. అలాగే ఇతరులు ఏడు స్థానాలు మాత్రమే కైవసం చేసుకోవడం జరిగింది. దీంతో నితీష్ కుమార్ ముచ్చటగా ఆరవసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించనున్నారు బీజేపీ కూటమితో కలిసి. ఈ విధంగా నితీష్ కుమార్కు బీహార్లో ఎదురు లేకుండా పోవడం జరిగింది. తన పరిపాలనతో, పక్వతతో, తన రాజకీయ చతురతతో ఏ పార్టీకి ఏ విధంగా ఓట్లు పడతాయో ఆ విధంగా ఆయన అనుసరించిన వ్యూహాల ద్వారా ఆ పార్టీ గెలిచే అవకాశం ఉన్నప్పుడు ఆ పార్టీలోకి జంప్ చేయడం ద్వారా, ఇలాంటి రాజకీయాలు చేయడం ద్వారా నితీష్ కుమార్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరుగుతుంది. ఏం చేయమంటారు, ఇలాంటి రాజకీయాలు ఇలా తయారయ్యాయి. జై హింద్, జై భారత్.